జరిగింది మీకు పొద్దునుంచి చెప్తూనే ఉన్నాను మీకు అందరికీ తెలుసు దాని మీద కొత్తగా చెప్పాల్సిన ఏం లేదు కానీ ఇప్పుడు ఎస్పీ గారు ఆఫీస్కి వచ్చి ఏఎస్పికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన రసన మీద ఇప్పుడే కంప్లైంట్ చేశాను మేమందరం ప్రసన్నని ఏ మహిళ కూడా ఇలాంటివి తిరిగి మళ్ళీ ఫేస్ చేయకుండా ప్రభుత్వం చట్టం కలిసి అతన్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం మహిళలు అందరం చెప్పినప్పుడు ఆయన ఇంకో మాట కొంటారు మీడియాలో పదే పదే చెప్తారు నేను ఏదైతే వ్యాఖ్యలు చేశానో వాటి మీద స్టాండ్ అయ్యి ఉన్నాను నేను ఇంకా కూడా ఓపెన్ అవుతానని అంటున్నాను దీని పట్ల ప్రశాంత్ రెడ్డి ఎలా మాట్లాడతారు అందుకనే అందుకనే చెప్తున్నాను మళ్ళీ ప్రసన్న ఇలాంటి మాటలు మాట్లాడకుండా లేనిపోని సంస్కారం లేని మాటలు మాట్లాడకుండా అతన్ని అరెస్ట్ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను అదేవిధంగా మన పోలీస్ వ్యవస్థకు కూడా విన్నవించుకుంటున్నాను